చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లు అర్జున్ విచారణ పూర్తయింది. దాదాపు 2.5 గంటల పాటు బన్నీని పోలీసులు ప్రశ్నించారు. కాసేపట్లో పిఎస్ నుంచి అల్లు అర్జున్ బయటకు రానున్నారు. విచారణలో సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటన, రేవతి చనిపోయిన తర్వాత పరిస్థితిపై విచారణ జరిపినట్టు తెలుస్తోంది. చిక్కడపల్లి పిఎస్ లో అల్లు అర్జున్ ను పోలీసులు సుదీర్ఘంగా విచారించారు. అల్లు అర్జున్ పై ఏసీపీ టీం ప్రశ్నల వర్షం కురిపించింది. విచారణలో దాదాపు 20 క్వశ్చన్లు అడిగినట్లు సమాచారం. అయితే విచారణకు బన్నీ తన అడ్వకేట్ ను కూడా తీసుకెళ్లారు. ఆయన సమక్షంలోనే పోలీసులు విచారించారు. ఆయన ముందే స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. ఈ నెల 4న సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటన కేసులో విచారణకు రావాలంటూ నిన్న చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ కు నోటీసులు జారీ చేశారు. ఉదయం 11 గంటలకు చిక్కడపల్లి పిఎస్ కు రావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. ఈ మేరకు అల్లు అర్జున్ జూబ్లీహిల్స్ లోని తన ఇంటి నుంచి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు వెళ్లారు.
Given me as an advocate to see the proceedings. I am not here to disturb them, but I can see the proceedings. దాని గురించి వచ్చాను. Somehow I have my suspicion about the interrogation, so I will move High Court on probably tomorrow is holiday, so I will move on one of these days to get a proper permission and reinterrogate from the beginning onwards. And I will continue with the journey of this case for the
What suspicion? What suspicion do you have?
No, because they are not allowing me. They are allowing me. Their bouncers are attacking me. They are doing manhandling on me.
Why?
వాళ్ళు నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడానికి వచ్చారు. వాళ్ళ బౌన్సర్స్.
ఎవరు
అందుకని నేను పోలీస్ స్టేషన్ పోయి మళ్ళీ కేసు పెడతాను, ఇంకో కేసు.
ఎవరు ఎవరు వచ్చారు సార్? ఎవరు దాడి చేశారు సార్?
వాళ్ళ బౌన్సర్స్ మీద, ఆ ఏజెన్సీ మీద.
Why, what happened? Why, when did this happen?
No, I'm advocate. I'm advocate. I have impleaded in that case.
Okay.
I have every right to witness the proceedings.
Okay.
అనుకుంటే డైరెక్షన్ తెచ్చుకుంటాను. నన్ను ఒక పోలీస్ ఆఫీసర్ కూర్చోబెట్టి మాట్లాడాలి, కన్విన్స్ చేయాలి. But who is the private agency throw me out from the police station? Police station లో have they hired the police station? Have they taken the rent? Police station rent తీసుకున్నారా? Is only just an accused.
So are the bouncers,
No, they are not allowed. No, they are not told any reason.
Sir, are you representing Allu Arjun?
They are asking to talk to the higher up.
What is your locus standi?
That's what they are not even giving the number of DCP or somebody.
So who is control?
And it is not my job. They should inform me.
Who is controlling?
They should inform me, and I should be the process of that investigation also. I am going to again get the direction of High Court
See, how, sir, how are you connected to this case?
for a complete.
How are you connected?
We have impleaded.
Huh.
We have impleaded in the quash petition.
Okay.
Quash petition impleaded అయ్యాను.
అంతకుముందు పోలీసులు నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో విచారణకు హాజరుపై అల్లు అర్జున్ తన లీగల్ టీంతో చర్చించారు. పోలీసులు అడిగే ప్రశ్నలకు ఎలా సమాధానం చెప్పాలనే అంశంపై బన్నీ తన లీగల్ టీం ద్వారా తెలుసుకున్నారు. తొక్కిసలాట ఘటనపై ఇప్పటికే పోలీసులు 10 నిమిషాల వీడియో విడుదల చేశారు.
నడు నడు బ్రదర్, నడు నడు. అరే వీళ్ళు
చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లు అర్జున్ విచారణ పూర్తయింది. దాదాపు 2.5 గంటల పాటు బన్నీని పోలీసులు ప్రశ్నించారు. కాసేపట్లో పిఎస్ నుంచి అల్లు అర్జున్ బయటకు రానున్నారు. విచారణలో సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటన, రేవతి చనిపోయిన తర్వాత పరిస్థితిపై విచారణ జరిపినట్టు తెలుస్తోంది. చిక్కడపల్లి పిఎస్ లో అల్లు అర్జున్ ను పోలీసులు సుదీర్ఘంగా విచారించారు. అల్లు అర్జున్ పై ఏసీపీ టీం ప్రశ్నల వర్షం కురిపించింది. విచారణలో దాదాపు 20 క్వశ్చన్లు అడిగినట్లు సమాచారం. అయితే విచారణకు బన్నీ తన అడ్వకేట్ ను కూడా తీసుకెళ్లారు. ఆయన సమక్షంలోనే పోలీసులు విచారించారు. ఆయన ముందే స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. ఈ నెల 4న సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటన కేసులో విచారణకు రావాలంటూ నిన్న చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ కు నోటీసులు జారీ చేశారు. ఉదయం 11 గంటలకు చిక్కడపల్లి పిఎస్ కు రావాలని నోటీసులో పేర్కొన్నారు. ఈ మేరకు అల్లు అర్జున్ జూబ్లీహిల్స్ లోని
బయటకు వచ్చినాం కదా, బయటకు వచ్చినాం కదా, మీరు ఆగండి ఒక నిమిషం.
ఎందుకు సీరియస్ అవుతున్నావు? ఎందుకు సీరియస్ అవుతున్నావు?
మేము బ్యారికేడ్
సీరియస్
మాట్లాడి మాట్లాడి
సరిగ్గా చెప్పు.
దగ్గరికి పోదామా?
వచ్చిన విధం దేనికోసం వచ్చారు?
చెప్పండి, చెప్తాను. బ్యాంక్
చెప్పండి సార్, ఏం కాదు.
ఇప్పుడు చెప్పండి.
అరే కాదు భయ్, దెబ్బలు తాకుతుంటే కూడా మీకు కనిపించదా కనీసము? అరే ఆయన నూకకండి మీరు.
1 minute silent. No problem. Fine. నా పేరు ప్లీజ్.